Back to news. ఎల్లుండి నుంచి రాష్ట్ర వ్యాప్త పర్యటనకు సిద్ధమవుతున్నారు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం. పళని వర్గంతో చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడడంతో నేరుగా ప్రజల వద్దకే వెళ్లాలని నిర్ణయించుకున్నారు పన్నీర్ సెల్వం. కాంచీపురం నుంచి యాత్రను ప్రారంభించనున్నారు సెల్వం. జయ మరణంపై దర్యాప్తు చేయడంతో పాటు శశికళ కుటుంబాన్ని పార్టీకి ప్రభుత్వానికి దూరంగా ఉంచాలని సెల్వం మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నారు. క్యాడర్ అభిప్రాయాలు తెలుసుకుని భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నారు పన్నీర్ సెల్వం. Back to news. ఎల్లుండి నుంచి రాష్ట్ర వ్యాప్త పర్యటనకు సిద్ధమవుతున్నారు తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం. పళని వర్గంతో చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడడంతో నేరుగా ప్రజల వద్దకే వెళ్లాలని నిర్ణయించుకున్నారు పన్నీర్ సెల్వం. కాంచీపురం నుంచి యాత్రను ప్రారంభించనున్నారు సెల్వం. జయ మరణంపై దర్యాప్తు చేయడంతో పాటు శశికళ కుటుంబాన్ని పార్టీకి ప్రభుత్వానికి దూరంగా ఉంచాలని సెల్వం మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నారు. క్యాడర్ అభిప్రాయాలు తెలుసుకుని భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నారు పన్నీర్ సెల్వం.